చిట్చాట్ల పేరిట డ్రామాలు ఎందుకు ఇప్పుడు కూడా మళ్ళీ అడుగుతున్నా ఎక్కడ పెడతావు పెట్టు చర్చ వస్తాను నువ్వు నువ్వు ఎక్కడంటే అక్కడ పెట్టు అసెంబ్లీ అంటాడు అసెంబ్లీలో మైక్ కట్ చేయకుండా చూడు చూద్దాం నువ్వే చెప్పుకున్నావు కదా ఒక పత్రికకు పోయి ఆ చెంప ఈ చెంప వాయిస్తున్నారు అసెంబ్లీలో అని భయం నీకు ఎందుకంటే నీకు రచ్చ చేయడం తెలుసు తప్ప చర్చ చేయడం తెలీదు రచ్చ చేయమంటే ఇష్టం వచ్చిన బూతులు మాట్లాడమంటే గుడ్లు బీకి గోటిలాడతా పేగులు తీసి మెడలో వేసుకుంటా నేను డైలాగులు కట్టమంటే పాత చింతకాయ పచ్చడి లాంటి డైలాగులు అవి వస్తాయి ఎక్కడికి రమ్మంటావు చెప్పు జుబ్లీల్స్ ప్యాలెస్కి రమ్మంటావా నీ కొడంగల్ కోటలోకి రమ్మంటావా నేను నీలాగా పారిపోయే పిరికి పందని కాదు నువ్వు ఏ చర్చకు ఏ విషయంలో ఎప్పుడన్నా సరే రెడీగా ఉన్నావు ఎందుకంటే మేము పోరాటాల పార్టీగా పోరాటాల నుంచి వచ్చిన వాళ్ళం తప్ప నీలాగా బ్యాగులు మోసి సద్దులు మోసి వచ్చిన వాళ్ళం కాదు మరొకసారి చెప్తున్నా ఇదివరకు చెప్పా మళ్ళొకసారి చెప్తున్నా ఇదివరకు ఒక ఆయన ఇట్లాగే బీజేపీ ఆయన పనికిమాలిన మాటలు మాట్లాడితే ఈ టెస్ట్ పెట్టుకుంటావు ఆ టెస్ట్ పెట్టుకుంటావు అంటే ఏం టెస్ట్ పెడతావు పెట్టుకోరా బొచ్చి ఇమ్మంటే ఇస్తా ఏది ఇమ్మంటే అది ఇస్తా అని చెప్పాను ఏ టెస్ట్ పెట్టినా దానికి నేను రెడీ మరి నిన్ను నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డిని ఆయన కుటుంబ సభ్యులకు కూడా అడుగుతా ఉన్నా నేను ఆయన కుటుంబ సభ్యులకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా రేవంత్ రెడ్డి గారి కుటుంబ సభ్యులకి కానువాయిలో తిరగడం సెటిల్మెంట్లు చేయడం బెదిరించి చందాలు గుంజుకోవడం ఇది ఒకటే కాదు ముఖ్యమంత్రి గారి కుటుంబం మీరు మీవాడు వాడు ఒక మానసిక రుగ్మతతో బాధపడతా ఉన్నాడు ఎప్పుడు బట్టలు చింపుకొని రోడ్ల మీద పిచ్చోడ్లాగా పరిగెడతారని మేము కూడా కంగారు పడతా ఉన్నాం చూపెట్టండి డాక్టర్లకి వాటాల సంగతి తర్వాత చూసుకోవచ్చు ముందు పిచ్చోడైపోయి బట్టలు చింపుకొని రోడ్ల మీద ఉన్నాడు మరి ఆ దరిద్రం రాష్ట్ర ప్రజలు చూడకముందే దయచేసి ఒక మానసిక ఆసుపత్రికి తీసుకొని పోయి చూపెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఇంకొకటి నేను రాష్ట్ర ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఈ మధ్యన ఒక అలవాటుగా మారిపోయింది ఏ ఆధారము లేకపోయినా ఏ అధికారిక ప్రెస్ మీట్ లేకపోయినా అధికారిక స్టేట్మెంట్ లేకపోయినా ఇదిగో పులి అంటే అదిగో తోక ఇదిగో ట్యాపింగ్ ఈ హీరోయిన్ ఆ హీరోయిన్ ఈయన డ్రగ్గులు వాడాడు ఆయన డ్రగ్గులు వాడాడు ఒక్కడంటే ఒక్కడు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ ఈ రాష్ట్ర అధికార యంత్రాంగంలో కానీ అధికారికంగా ఏమైనా చెప్పారా ఏంది గాసిప్సు ఏంది నాన్సెన్సు ఎవరన్నా మీకు వచ్చి ఫలానా అవార్డు తప్పు చేశాడని చెప్పారా ఇప్పటికీ ఇది ట్యాపింగ్ అది కుంభకోణం ఇది లంబకోణం అది డ్రగ్స్ ఇవేనా ఇంకా ఆరు గ్యారెంటీలు మర్చిపోదామా నాలుగు వందల ఇరవై దొంగ హామీలు మర్చిపోదామా ఆడబిడ్డలకి ఇస్తానన్నా రెండు వేల ఐదు వందలు మర్చిపోదామా ముసలోళ్ళకి ఇస్తానన్నా నాలుగు వేల పెన్షన్లు మర్చిపోదామా రైతులకు ఇస్తానన్న బోనస్ మర్చిపోదామా ఇదిగో పులి అదిగో తోకా అనే వదంతులు పట్టుకునే రోజు మనం అందులో ఒత్తుకుంటూ కూర్చుందామా ఫోన్లో ఈ తమ్ము ఆ తమ్ము వీడిట్లా అంట వాడు ఇవేనా ఇంకా మనకు కావాల్సింది ఈ గాసిప్స్ అడిక్షన్ కూడా ఈ గాసిప్స్ ఏవైతే ఈ వదంతులు ఈ రూమర్స్ ఉన్నాయో వీటి అడిక్షన్ కూడా ఈ రేవంత్ రెడ్డికి పట్టుకున్నది ఓ పిచ్చోళ్లాగా మాట్లాడుతూ ఉన్నాడు ఆ జుబ్లీ ప్రాంతం ఉంటుంది హైదరాబాద్లో అక్కడ కిట్టి పార్టీలు జరుగుతూ ఉంటాయి మధ్యాహ్నం కొంతమంది బాగా డబ్బున్నోళ్ళు కిట్టి పార్టీలు చేసుకొని వీళ్ళ గురించి వాళ్ళ చెవులు కొరకడం వాళ్ళ గురించి వీళ్ళ చెవులు కోరుకోవడం అది జరిగేది ఈయన కూడా అట్లాంటి పార్టీ ఆంటీ ఈయన రేవంత్ రెడ్డి గారు ఎక్కడో ఎవడో చెప్పింది అదే అదే అనుకొని భ్రమించి దాన్ని మళ్ళీ పది మందిని పోగేసుకొని మీడియాను పోగేసుకొని చిట్ చాట్ల పేరిట చిల్లర మాటలు మాట్లాడే నికృష్టుడు రేవంత్ రెడ్డి నేను అందుకే అంటా ఉన్నా నువ్వేదో వాగేవు కదా నేను డ్రగ్స్ అని దమ్ముంటే మగాడివైతే బయటికి వచ్చి పత్రికల్లో మాట్లాడు నువ్వే ముఖ్యమంత్రి నువ్వే హోంమంత్రి ఏం ఆధారం ఉందో పెట్టు అంతేగాని ఒక దొంగలాగా నీకు అలవాటైన పని చీకట్లో కూర్చొని పది మందితో ఒకటి చెవులు కూడా కొనుక్కొని పనికి మాలిన మాటలు మాట్లాడుతూ టైంపాస్ చేయకు ఇంకొక మాట కూడా అడుగుతా ఉన్నా నేను ఈ శవాల మీద పేలాలు ఏర్కోవడం ఏంది నాకు అర్థం కాదు ఎవరో చనిపోతే దుబాయ్లో దాన్ని ఏంది నీ బొందా ఏమైనా జ్ఞానం ఉందా నీకు అసలు ఏం మాట్లాడుతున్నావు రాష్ట్ర ముఖ్యమంత్రివా లేకపోతే శవాల మీద పేలాలు ఏరుకునే దౌర్భాగ్యుడివా నేను అందుకే అంటా ఉన్నా నీకు దమ్ముంటే ఆధారం బయటపెట్టు దమ్ముంటే ఏ టెస్ట్ చేస్తావచ్చు చెయ్యి దమ్ముంటే నీ దగ్గర ఏం ఆధారం ఉందో పెట్టు లేదా ఈ కిట్టిపాటి లాగా ప్రతిరోజు ఇళ్ళ చెవు గురికి వాళ్ళ చౌగొరికి హెడ్లైన్లు మేనేజ్ చేసి మీడియాను మేనేజ్ చేసి ఎక్కువ రోజులు బతకలేవు ఇంకో మాట నేను అడుగుతా ఉన్నా నేను నేను అంటా ఉన్నాడు నేనంట కోర్టుకు పోయి స్టే తెచ్చుకున్నా అంట కోర్టు ఏం చెప్పింది తెలుసా రేవంత్ రెడ్డిని ఇట్లాగే పిచ్చిబాగుడు వాగుతుంది అని చెప్పి రోజు కాదు రెండు వేల ఇరవై ఒకటిలో ఇట్లాగే సన్నాసి మాటలు మాట్లాడినాడు డ్రగ్స్ గిగ్స్ అని నేను కోర్టుకు పోయి పనికిమాల మాటలు మాట్లాడుతున్నాడు ఆధారం లేకుండా అని కోర్టుకు పోతే కోర్టు ఏం చెప్పింది తెలుసా చెత్త మాట్లాడితే చెప్పు తీసుకుని కొడతామని చెప్పి ఇంజెక్షన్ ఆర్డర్ ఇచ్చింది దాన్ని స్టే అంటాడు ఈ మూర్ఖుడికి ఇంజక్షన్ ఆర్డర్ తెలియదు స్టే తెలియదు చెత్త మాటలు మాట్లాడితే చెప్పు తీసుకొని కొడతా అని కోర్టు చెప్పింది నేను కాదు బుద్ధి జ్ఞానం ఉంటే ఆ ఇంజక్షన్ ఆర్డర్ ఇంకా ఉంది నువ్వు ముఖ్యమంత్రివి ఒక థర్డ్ రేట్ చిల్లరగాడిలాగా బజార్లో పోయే చిల్లర పంచాయతీలాగా చెయ్యకు ఇంకో మాట అంటాడు నిన్ను నేనేదో లోకేష్ని కలిసినట్టు అర్ధరాత్రి మేము ఏం చేసినా బాజాప్త చేస్తాం బేజాప్త చేయాల్సిన కర్మ మాకు లేదు అయినా నాకు తెలియకడుగుతా లోకేష్ ఏమైనా నీళ్ళక అంతరాష్ట్ర దొంగన లోకేష్ ఏమన్నా నీళ్ళక సంచులు మోసినోడా లోకేష్ ఏమన్నా నీళ్ళక సాధువు రానుడా కలిస్తే తప్పేంది ఒకవేళ కలవలేదు కలిస్తే తప్పేంది అయినా నాకు తెలియక ఇంకో మాట అడుగుతా పక్క రాష్ట్ర మంత్రి యువకుడు నాతో డెఫినెట్గా సత్సంబంధాలు ఉన్నాయి ఇద్దరం కూడా ఫ్రెండ్లీగా ఉంటాము కలవలేదు కానీ కలిస్తే తప్పేంది నాకు తెలియక అడుగుతా అయినా మీ పెద్ద బాసు చంద్రబాబు కొడుకే కదా నేను ఏదో గుండానో దావుద్ ఇబ్రాహీమ్నో సీకట్లో కలిసినట్టు డైలాగులు ఎందులా నేను అడిగింది ఏంది నేను చెప్పింది ఏంది నేను దొంగను కలిసిన నీలాగా లేకపోతే నీలాగా లోఫర్ రాజకీయాలు చేస్తున్నానా ఢిల్లీలో పోయి చీకట్లో పోయి అమిత్ షా కాళ్ళు పట్టుకొని చీకట్లో పోయి మోడీ గారి పాదాలకు ప్రణమిల్లి చిల్లర రాజకీయం చేస్తున్నానా పక్క రాష్ట్ర మంత్రి యువకుడు నాకు తమ్ముళ్లాంటాడు కలిస్తే కలుస్తా కానీ నేను కలవలేదు దానికి ఏదో పెద్ద ఈయన ఏదో కుప్ప విషయం కనిపెట్టినట్టు పెట్టినట్టు ఆయన నాకు తెలియకడుగుతా పాలన గురించి తెలుసుకోవాలంటే మమ్మల్ని కలుస్తారు బీఆర్ఎస్లను దోపిడీ గురించి తెలుసుకోవాలంటే నిన్ను కలుస్తారు ఆయన నన్ను కలిస్తే నీకేం వచ్చింది ఆయన నన్ను కలిసినా నీకేం బాధ అవుతుంది నాకు అలా తెలియక అడుగుతా నేనేమంటున్నా అంటే ఈ చిల్లర బాటలతోని ఎన్న టైం టైంపాస్ చేస్తావు ఇంకా ఇంకెన్ని రోజులు ప్రజలు ఇలా ఆగం చేసే ప్రయత్నం చేస్తున్నావు అసలు నిన్న రేవంత్ రెడ్డి గారు ఎందుకు మాట్లాడండి పనికి మాలిన మాటలు ఎందుకు అంటే ఒకటే కారణం నేను దొరికిపోయాడు ఇందాక నేను చెప్పిన కదా దొంగతనం చేయడం మళ్ళీ దొరికిపోవడం ఈయన స్పెషాలిటీ నలభై ఎనిమిది గంటల ముందు డైలాగులు కొట్టిండు నేను రానే రాను ఆంధ్ర వాళ్ళు మీటింగ్ పెట్టినారు ఆంధ్ర ప్రభుత్వం వాళ్ళ చేతుల్లోనే వాళ్ళ చేతుల్లోనే కేంద్ర ప్రభుత్వం కూడా ఉంది మరి నేను రాను చంద్రబాబు పిలిచిన బనక గురించి అయితే నేను రాను అని డైలాగులు కొట్టినాడు లీకులు ఇచ్చినాడు లీకు వీరుడు ఇచ్చిన తర్వాత ఇరవై